కానీ ఎడం భుజం పైకి టవల్ ఉండాలి, కుడి భుజం కిందకు ఉండాలి.
ఇదిగో ఇదది ఈ కావాలి ఈ
అంతే. అందరూ మీరు మర్చిపోయారు ఇందాక. చెప్పండి మహాగంగా మహాగంగా తిప్పండి నీళ్లు, మీరు తిప్పలేదు వెనకోళ్ళు. కాశీగంగా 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 మూడు సార్లు అనుకోండి. బొట్టనేలతో ఆ నీళ్లు చల్లుకుంటా ఉండాల చెప్పిన దాకా. అపవిత్ర పవిత్ర సర్వాస్తగత ఐశ్వర్య పుండరీకాక్ష సభాంతర శుచి పుండరీకాక్ష బొట్టనేలతో చల్లుకుంటుండాలి, అన్ని ఏళ్ళు పెట్టి కాదు, బొట్టనేలతో ఇట్లా అనుకుంటుండాలి, ఇట్లా ఇట్లా వెళ్ళిపోతా ఉండాలి బొట్టనేలతో పైకి, బొట్టనేలతోనే చల్లుకుంటా ఉండాలా. సర్వాసన ఐశ్వర్య పుండరీకాక్ష పుండరీకాక్ష మూడు సార్లు గోవింద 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 అని చల్లేసుకోండి లాస్ట్లో. గోవింద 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 గోవింద. ఇప్పుడు తమలపాకు పెట్టిన దాంట్లో ఆచమనం చేయాలి. అసలు ఫస్ట్ నీళ్ళు వదిలేసేయండి. ఆచమన్య అంటే నీళ్ళు చేతులు చేతులు తుడుచుకోండి. ఇవన్నీ కూడా డీస్లోనే వేయాలి. నీళ్ళ నీళ్ళ విషయాలంతా కూడా డీస్లోనే జరగాలి, కింద జరగకూడదు. ఆ తమలపాకుని ఒక గిన్నెలాగా చేసుకోండి. చేసుకున్నారా? ఇప్పుడు ఓం కేశవాయ స్వాహ తాగాలి, శబ్దం లేకుండా ఇటు పెట్టుకోవాలి. కానీ ఏలు ఇటు పెట్టుకోవాలి. ఇగో ఏలుకి ఏ బట్టలు పోయి ఇటు కూర్చోవాలి, గోముఖం రావాలి. అట్లా తాగితేనే ఇది రావాలి, వెరీ గుడ్ అంతే. ఓం కేశవాయ స్వాహ తాగండి. మళ్ళా ఓం నారాయణ స్వాహ మళ్ళీ రెండోసారి, మళ్ళా మూడోసారి ఓం మాధవాయ స్వాహ మళ్ళీ మూడోసారి తాగండి. తర్వాత మళ్ళా చేతుల్లో నీళ్ళు పోసుకొని బాగా కడిగేసుకోండి. గోవిందాయ నమః, తర్వాత విష్ణువే నమః, మధుసూదనాయ నమః అనుకుంటున్నప్పుడు మీ శరీరం అన్ని భాగాలు తాక్కోండి చేత్తో. విష్ణువే నమః, మధుసూదన త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అదర్శాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరి నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మ స్వరూపిణే నమః, హరి ఓం. ఉత్తిష్టంతు భూత విచాశ. మళ్ళా నీళ్లు చల్లుకోండి మళ్ళా పైకి. ఉత్తిష్టంతు భూత విచాశ ఏతే భూంబారక ఏతేష మరోదే నా బ్రహ్మకర్మ సమారభే. అందరూ కూడా ముక్కు పట్టుకోండి, గాలి పీల్చి ముక్కు పట్టుకోండి. నేను చెప్పినా ముక్కు వదలకూడదు, ముక్కు గాలి పీలుస్తూ ఉండాలి, ఎదురుగా చూస్తూ ఉండాలి మీరు. ఓం భూ ఓం భూహ జనాథ భవం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. గోవింద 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 అనుకుంటా ముక్కు వదిలేయండి.
మమ పాద సమస్త విషయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దేశ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభేశ్వరమూర్తి శ్రీ మహాజ్ఞాగ్నే వర్తమానస్య అద్య బ్రాహ్మణ తిథి పరార్ధే శ్వేతవరాకల్పే సోనంతరే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలాగ్నే ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే హరిహర సన్నిధౌ దక్షిణ కాశీ మహాదుర్గా భవానీ రామలింగేశ్వర స్వామి సన్నిధౌ యజమానస్య సమస్త దేవతా నిలయే శ్రీ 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 సమస్త దేవతానుగత ప్రసాద ఇత్యర్థం. అందరూ కూడా జంధ్యం మార్చుకోండి. సకలైశ్వర్యాభివృద్ధ్యర్థం పితృదేవత అనుగ్రహదాల ప్రసాద ఇత్యర్థం శ్రీ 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 మార్చుకున్నారా? పిత్రాది మాత్రాది సర్వే కారుణ్యానాం తిలతర్పణం కరిష్యే. అందరి చేతిలో నీళ్లు పోసుకొని ఇటు వదిలేయండి. అందరి చేతిలో కోరిక నీళ్లు నీళ్లు తీసుకొని ఇట్లా మామూలుగా ఇట్లా వదిలేయండి. తిలతర్పణం కరిష్యే. అందరూ వదిలేస్తారా? ఇప్పుడు అందరూ కూడా యజమానస్య విశేషంగా చేద్దాం. మీ గోత్రం చెప్పుకోండి. అందరు మీ యొక్క గోత్రనామాలు చెప్పుకోండి. మామ అనుకోండి. సకుటుంబ క్షేమత స్థైర్యత ధైర్యత విజేత అభేద ఆయుష్యత ఆరోగ్యత ఐశ్వర్యత ధన కనక వస్తు ఆనంద ప్రసాద్యర్థం పితృదేవతనుగత ప్రసాద్యర్థం తిలతర్పణం కరిష్యే. మళ్ళా వదలండి నీళ్ళు. మా చేతి ఇట్లా ఇట్లా ముందరికి ఇట్లా వదిలేయండి. ఇలా పెట్టి ఇలా వదిలేయటం అంతే. ఇట్లా ఏం పెట్టుకోవాలి, ఇలా మామూలుగా వదిలేసేయండి. అందరూ కూడా అందరూ దక్షిణ వైపు తిరగండి. అని మీ సామాన్ అంతా దక్షిణ వైపు తిప్పుకోండి. ఇప్పుడు ఇందాక ఆచమనం చేసేది చూడు, కేశవాయ స్వాహ నారాయణ స్వాహ ఆ గ్లాస్ పక్కన పెట్టేసి ఇంకో గ్లాస్ ఉంటుంది నీళ్ళు, అది తీసుకోండి. ఇప్పుడు అందరికి కూడా మనం వేసుకున్న టవలు కుడి భుజం పైకి ఉంది అందరికీ, కుడి భుజం పైన ఉందా, ఎడమ భుజం కిందకు ఉందా? అందరూ నువ్వులు చేతిలోకి తీసుకోండి. అందరు ఇట్లా చేతిని ఇట్లా పిడికిలు బిగించండి. ఈ బొట్టనేళ్ళు పక్కకు రావాలి. ఈ బొట్టనేళ్ళ నుంచి ఇక్కడ ఇక్కడ నీళ్లు పోస్తూ ఉంటే, ఇప్పుడే పోయబాకండి, నీళ్లు పోస్తూ ఉంటే ఈ ఇక్కడ పోసిన నీళ్ళన్నీ కూడా ఈ బొట్టనేళ్ళు గుండా కారాలి. బొట్టనేళ్ళు గుండా కారాలంటే సమస్తమైన పితృదేవతల యొక్క రుణంతో అందరి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. నువ్వు ఒక్క నువ్వు పడినా చాలు, కానీ ఇక్కడి నుంచి పడాలి. ఈ బొట్టనేళ్ళ మీద నుంచి పడితేనే మనకు ఆ యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది.
మీ గోత్రం చెప్పుకోండి, మనసులో మీ గోత్రం చెప్పుకొని వసురూపస్య మీ తండ్రి పేరు చెప్పుకొని తర్పణం కరిష్యే కరిష్యే తిల తర్పణం కరిష్యే అని మూడు సార్లు అనుకోండి, వదలండి. గోత్రం వదులుకోండి. పరమశివ గోత్రోద్భస్య రామలింగేశ్వర నామధేయస్య తిల తర్పణం కరిష్యే వసురూపం తిల తర్పణం కరిష్యే. మీ తండ్రి పేరు చెప్పుకొని తండ్రి లేని వాళ్ళు వసురూపం వసురూపం తిల తర్పణం కరిష్యే అని పేరు చెప్పుకొని, మీ గోత్రం పరమశివ గోత్రం అనుకో, మీ నాన్న పేరు ఏదో వెంకయ్య అనుకో, వెంకయ్య తిల తర్పణం కరిష్యే అని మూడు సార్లు అన్నారా? అట్టే పిటికిటి వదలకూడదు, అట్టే ఉండాలి. ఇంకా నువ్వులు లేకపోతే మళ్ళీ నువ్వులు తీసుకోండి. ఇప్పుడు అమ్మ అమ్మ ఉన్న వాళ్ళందరూ మటుకు అలాగే ఉండండి. అమ్మ లేని వాళ్ళు మాత్రం ఆమెకి తిలతర్పణ కరిష్యే ఆమె గోత్రం పేరు చెప్పుకొని వదలండి. అమ్మ లేని వాళ్ళు, అమ్మ ఉన్న వాళ్ళు మాత్రం గమ్మున ఉండిపోండి, ఏం కదలద్దు. అమ్మ లేని వాళ్ళు మాత్రం మళ్ళీ మూడు సార్లు ఆ పేరు చెప్పుకొని గోత్రం పేరు చెప్పుకొని తిలతర్పణ కరిష్యే మూడు సార్లు వదలండి. కుడి చేతి పిడికిడు పిడికిడు కుడి చేతి పట్టుకోవాలి. ఇంకా నీళ్లు పోస్తుంటే కింద నుంచి కారుతూ ఉండాలి. అమ్మ నీళ్ళు అందిస్తూ ఉండాలమ్మ, నీళ్ళు అందిస్తుండాలి. ఎక్కడ పోయింది ఆ సామి? అమ్మ సామి అంటే నీళ్లు పోస్తుంది, కొంతమంది నీళ్ళు అయిపోతాయి. ఆ తర్వాత మళ్ళా గోత్రం చెప్పుకోండి. తాత ఉండే వాళ్ళందరూ ఆగిపోండి. ఆగిపో అబ్బాయి, నీదిలే అయిపోయింది, బొమ్మ అయిపో. మీ గోత్రం చెప్పుకొని మీ తాత పేరు చెప్పుకొని, తాత పేరు చెప్పుకుంటే యజ్ఞయ్య అనుకోండి. తాత పేరు చెప్పుకొని మీ మీ అవ్వ కూడా లేదనుకో, అవ్వ పేరు ఇద్దరు సపత్ని కశ్య, అందుకని మీ యొక్క తాత అవ్వ ఇద్దరు పేర్లు తలుచుకొని రుద్రరూపం తిలతర్పణ కరిష్యే అని మూడు సార్లు వదలండి. అంటే ఏదో వాపాల పైపాల గోత్రం అంకయ్య రుద్రరూపం.